బాలు మీనాలు ఇద్దరు కూడా సరదాగా ఆ బాబుతో ఆడుకుంటూ ఉంటారు, చింటూతో. అయితే మీనా కూడా ఆడుతూ ఉంటుంది. ఈలోపు ఏమవుతుందంటే బాల్ బయట పడిందని చెప్పి చింటూ పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. అదే సమయంలో అక్కడికి చాలా దురుసుగా ఒక వ్యాన్ వస్తుంది. దాంతో చింటూను కాపాడిపోయి ఇక మీనా కింద పడిపోతుంది. మీనా కాలు మడత పడుతుంది. అయితే ఆ గుద్దేసిన అతను కనీసం సారీ చెప్పకుండా ఎగతాళి చేస్తూ మీనాని చాలా అవమానిస్తాడు. దాంతో బాలుకి చిర్రెత్తుకొచ్చి వాళ్ళని ఆపి కారులో నుంచి దింపి మరీ చెప్పుతో కొట్టి వాళ్ళని మీనా దగ్గరికి తీసుకెళ్ళి క్షమాపణ చెప్పిస్తాడు. మీనా, నువ్వు వీళ్ళని క్షమిస్తేనే వీళ్ళని నేను వదిలిపెడతాను, లేకపోతే వీళ్ళంతు చూస్తాను అనగానే మీనాకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. తనకేం కాలేదు కాబట్టి మిమ్మల్ని వదిలేస్తున్నానని, ఏదైనా అయితే మాత్రం మీకు చుక్కలు చూపించేవాడిని అంటూ బాలు చెప్పడంతో ఇక ఒక్కసారిగా బా మీనా మనస్సు కదిలిపోతుంది. ఇక మీనా పాదాలు తీసుకుని చక్కగా మర్దన చేసి నొప్పి తగ్గిందా అంటూ తనని ఎంతో ప్రేమగా కేరింగ్గా చూసుకుంటాడు. ఆ కేరింగ్కే బహుశా మీనా పడిపోయి ఉంటుంది.